నమస్కారం, CITY NEWS TELUGUకి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. ఘనంగా Swarnandhra vision twenty forty seven document ఆవిష్కరణ. తెలుగు జాతి ప్రపంచంలోనే నెంబర్ వన్ గా నిలవాలనే సంకల్పంతో ముందుకు వెళ్తున్నామని సీఎం చంద్రబాబు ప్రకటన. రాష్ట్ర భవిష్యత్తు కోసమే విజన్ డాక్యుమెంట్. రాష్ట్రాన్ని చిన్నాభిన్నం చేసే పరిస్థితులు ఇక ఉండవు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ వ్యాఖ్యలు. తెలుగు రాష్ట్రాలను షేక్ చేస్తున్న పుష్ప, అల్లు అర్జున్ అరెస్టు చేసిన హైదరాబాద్ పోలీసులు. ఐకాన్ స్టార్ కి అండగా సినీ వర్గాలు. అల్లు అర్జున్ అరెస్టు వెనుక చంద్రబాబు హస్తం. గురు శిష్యులు కలిసి కుట్రలు చేస్తున్నారు. తొక్కిసలాటకు అల్లు అర్జున్ కి ఎలాంటి సంబంధం లేదు. లక్ష్మీ పార్వతి వెల్లడి. అన్నదాతలకు అండగా వైఎస్ఆర్సీపీ. జిల్లాలో ప్రదర్శనలు, కలెక్టరేట్ కార్యాలయం వద్ద ధర్నా. రైతులను ఆదుకోవటంలో కూటమి ప్రభుత్వం విఫలమైందని నేతల ఆరోపణ. Swarnandhra vision twenty forty seven రాష్ట్ర దశ దిశను మారుస్తుందని సీఎం చంద్రబాబు తెలిపారు. విజయవాడలో Swarnandhra at the rate of twenty forty seven vision document ఆవిష్కరణ సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఆయన మాట్లాడారు. డాక్యుమెంట్ ఆవిష్కరణ సరికొత్త చరిత్రకు నాంది అని తెలిపారు. పరిపాలన ప్రారంభించిన ఆరు నెలల్లోనే విజన్ డాక్యుమెంట్ రూపొందించామని చెప్పారు. తెలుగు జాతి ప్రపంచంలోనే నెంబర్ వన్ గా నిలవాలనే సంకల్పంతో ముందుకు వెళ్తున్నాం. దేశంలోనే ఏపీ అగ్రగామిగా నిలవాలనే సంకల్పంతో ఉన్నాం. నేడు మూడు వేల డాలర్ల కంటే తక్కువగా తలసరి ఆదాయం ఉంది. రెండు వేల నలభై ఏడు నాటికి నలభై రెండు వేల డాలర్లకు తలసరి ఆదాయం పెరగాలన్నదే లక్ష్యం. విజన్ డాక్యుమెంట్ కోసం పదిహేడు లక్షల మంది తమ ఆలోచనలు పంచుకున్నారు. నీటి భద్రతకి ప్రాధాన్యత ఇవ్వాలని కరువు రహిత ఏపీకి శ్రీకారం చుడుతున్నాం. వ్యవసాయానికి సాంకేతికతను అనుసంధానించే అంశాన్ని విజన్లో చేర్చామని చంద్రబాబు తెలిపారు.
రిలీజ్ చేసినటువంటి Swarnandhra at twenty forty seven, the official document. Ladies and gentlemen, గట్టిగా మన చప్పట్లతోటి మన అభినందనలు తెలియచేద్దాం గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారు. Swarnandhra at twenty forty seven vision document లో స్వహస్తాలతో తన సంతకాన్ని చేస్తున్నటువంటి క్షణాన్ని మనం వీక్షిస్తున్నాం.
ఆంధ్రప్రదేశ్ కేవలం ఒక రాష్ట్రం మాత్రమే కాదు, ప్రగతికి, సాంప్రదాయాలకు మరియు దృఢ సంకల్పానికి ప్రతీక అంటూ మన కోసం, మన ప్రగతి కోసం చేస్తున్నటువంటి ఈ విజన్ మనందరం నిజంగా అదృష్టవంతులుగా భావించాలి. గట్టిగా చప్పట్లతోటి అభినందనలు మరియు శుభాశీస్సులు అందిద్దాం. ఈ మహత్తరమైన ఘట్టం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చరిత్రలో సువర్ణాక్షరాలతో లిఖించదగ్గ రోజు. మంత్రివర్యులు శ్రీ నారా లోకేష్ గారు, డిప్యూటీ సీఎం గారు, అలాగే ఇతర మంత్రులు కూడా తమ సంతకాన్ని చేస్తున్నటువంటి క్షణాన్ని చూస్తున్నాం. స్వర్ణాంధ్ర ట్వంటీ ఫార్టీ సెవెన్ని it's dedicated to the vision డాక్యుమెంట్లో పొందుపరిచినటువంటి పది సూత్రాలు, వివిధ అంశాల గురించి గౌరవనీయులు ప్రిన్సిపల్ సెక్రటరీ శ్రీ పీయూష్ కుమార్ గారు ముఖ్యమంత్రి గారికి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు.
ఈ రోజు చాలా మంది ఇక్కడ ఉన్నారు. ఈ రోజు ఒక నిర్దిష్టమైన ఆలోచనలతో వచ్చాం. ఈ రోజు మన రాష్ట్రంలో మీరు చూస్తే తలసరి ఆదాయం మూడు వేల డాలర్ల కంటే తక్కువ. ఈ రోజు మేము పెట్టుకుంది రెండు వేల నలభై ఏడుకి నలభై రెండు వేల డాలర్లు తలసరి ఆదాయాన్ని సంపాదించాలని ఒక లక్ష్యంగా పెట్టుకున్నాం. ఇక్కడుండే మీరందరూ అనుకుంటారు ఇది సాధ్యమా అని. కానీ ఇప్పుడే పవన్ కళ్యాణ్ గారు ఒక మాట చెప్పారు. హైదరాబాద్ లో మీరు చూస్తే రెండే రెండు నగరాలు, ఒకటి హైదరాబాద్, ఒకటి సికింద్రాబాద్. ఆ రోజు ఆలోచించాం, ఏదైతే వెస్టర్న్ సైడ్ వెళితే అక్కడంతా రాళ్లు గుట్టలు ఉండేటివి. ఆ గుట్టల్లో నేను చూశాను, ఇది భవిష్యత్తు నగరంగా తయారవుతుందని రూపకల్పన చేసి ఇరవై సంవత్సరాల్లో ప్రపంచంలో నెంబర్ వన్ రాష్ట్రంగా తయారు చేశామంటే అది ఆనాటి విజన్ ప్రభావం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఎప్పుడూ పవన్ కళ్యాణ్ గారు అంటా ఉంటారు, సార్ నీటి భద్రత, వాటర్ సెక్యూరిటీ. నేను ఎన్నోసార్లు చూశాను, కొంతమంది ఎగతాళి చేశారు ఒకప్పుడు. నేను ఇంకుడు గుంతలు పెట్టి అంటే ఇంకుడు గుంతల వల్ల లాభం అనే ఎగతాళి చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. కానీ ఈ రోజు మీరు చూస్తే చాలా గర్వంగా చెప్తున్నా, ఆనందంగా చెప్తున్నా, తెలుగుదేశం పార్టీ చేసిన కృషి వల్ల రాష్ట్రంలో నీళ్లు సమృద్ధిగా ఉండే పరిస్థితి వచ్చింది. ఈ సంవత్సరం భగవంతుడు కరుణించాడు, అన్ని రిజర్వాయర్లు నీళ్లు కూడా వచ్చాయి. ఈ రోజు మీరు చూస్తే దగ్గర దగ్గర ఏడు వందల యాభై టీఎంసీ నీళ్లు రాష్ట్రంలో అన్ని రిజర్వాయర్లు ఉన్నాయంటే అది తెలుగుదేశం పార్టీ ఆలోచించే విధానం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. అన్ని రిజర్వాయర్లు నీళ్లు పెట్టాం. రాబోయే రోజుల్లో ఒకటి ఆలోచిస్తున్నాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కొన్ని వనరులున్నాయి. గోదావరి, కృష్ణ, పెన్న, వంశధార నదులున్నాయి. కానీ కొన్ని నదులు విపరీత
ఐశ్వర్య, ఆరోగ్య, ఆనంద ఆంధ్రప్రదేశ్ సాకారమే లక్ష్యంగా Swarnandhra earth rate of twenty forty seven document ని సీఎం చంద్రబాబు ఆవిష్కరించారు. విజయవాడలోని ఇందిరాగాంధీ మున్సిపల్ స్టేడియంలో నిర్వహించిన కార్యక్రమంలో సీఎంతో పాటు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, మంత్రులు పాల్గొన్నారు. పది సూత్రాలు ఒక విజన్ పేరిట డాక్యుమెంట్ ని సీఎం చంద్రబాబు ఆవిష్కరించారు. జాతికి, రాష్ట్ర ప్రజలకి ఇది అంకితమని రాసి సంతకం చేశారు. అనంతరం పవన్ కళ్యాణ్, మంత్రి లోకేష్ తో పాటు పలువురు ఎమ్మెల్యేలు, అధికారులు సంతకాలు చేశారు. డాక్యుమెంట్ ఆవిష్కరణ కార్యక్రమంలో పవన్ కళ్యాణ్ ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. కుల, మత, ప్రాంతాల పరంగా కొట్టుకునే రోజులు ఇక పోయాయని చెప్పారు. రాష్ట్రాన్ని చిన్నాభిన్నం చేసే పరిస్థితులు ఇక ఉండవని తెలిపారు.
విజన్ డాక్యుమెంట్లో పొందుపరిచినటువంటి పది సూత్రాలు, వివిధ అంశాల గురించి గౌరవనీయులు ప్రిన్సిపల్ సెక్రటరీ శ్రీ పీయూష్ కుమార్ గారు ముఖ్యమంత్రి గారికి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు.
రెండున్నర దశాబ్దాలు ఉండాలని నేను కోరుకుంటా ఉన్నాను. అంటే చెప్పాను, united we stand, divided we fall. మనం కుల పరంగాను, పార్టీల పరంగాను, ప్రాంతాల పరంగాను కొట్టుకునే రోజులు ఇంక అయిపోయినాయి. ఆ రోజులు అయిపోయినాయి. ఇరవై ఒకటో శతాబ్దంలో ప్రవేశించి కూడా ఇంకా నా కులం, నా మతం, నా వర్గం అంటే పనిచేయు. సమస్యలు ఉన్నాయి, కరెక్ట్ చేసుకుందాం. అంత మాత్రాన్ని కొట్టేసుకొని రాజ్యాన్ని, రాష్ట్రాన్ని చిన్న భిన్నం చేసే పరిస్థితులు అయితే లేవు. మే వేదిక పైన ఉన్న వాళ్ళు కానీ, నేను కానీ, ఎవ్వరూ కూడా, గౌరవ ముఖ్యమంత్రి గారు, మేమందరం ఒకటే మాట మీద ఉన్నాం. ఆయన వెంట, ఆయన వెన్నంటే ఉన్నాం. మేమందరం కలిసి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి కన్న కల వికసిత్ భారత్, వికసిత్ భారత్, భారతదేశం వైపు తలెత్తి చూడాలి అంటే అన్ని రాజ్యాలు గజ గజ గజలాడాలి. అది బలంగా ఉండాలి అంటే ఐశ్వర్యం ఉండాలి, సంపద ఉండాలి, శక్తి ఉండాలి, సమర్థత ఉండాలి.
చూసి అమెరికా లాంటి దేశాలు భయపడతాయి. అలాంటి స్థితికి భారతదేశం వెళ్ళాలంటే దాంట్లో అంతర్భాగమైన ఆంధ్రప్రదేశ్ బలోపేతం కళ్ళగంటూ ఆశిస్తూ ఆయన అద్భుతంగా ఆయనకి భగవంతుడు ఆయుష్ ఇవ్వాలి, ఆయన ఆరోగ్యం ఇవ్వాలి. ఆయన ఎప్పుడు కూడా ఆంధ్రప్రదేశ్ ప్రజలకి, దేశ ప్రజల ఆకాంక్ష నెరవేర్చేలా, అభివృద్ధి పదం వైపు నడిపించేలా ఉండాలని కోరుకుంటూ మరోమారు నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరికీ, నన్ను ఇక్కడ నిలబెట్టి నాతో పాటు నాకు ఎప్పుడు గౌరవం నాకు మనస్ఫూర్తిగా నా గౌరవం నాకు కాదు, నమ్మిన ప్రజలకు గౌరవం అవసరమే సార్, లేదు లేదు నేను మీ గౌరవం ఇవ్వాల్సిన అవసరం ఉంది, ఎందుకంటే మీ ప్రజలు ఎన్నంటూ ఉన్నారు. ఆయన చిన్నది కూడా ఆలోచిస్తారు.
Swarnandhra vision twenty forty seven document రూపకల్పన వెనుక సీఎం చంద్రబాబు అవిశ్రాంత కృషి ఉందని ఏపీ ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ తెలిపారు. ప్రతి ఒక్కరి భవిష్యత్తు బాగుండాలనే లక్ష్యంతో ఈ డాక్యుమెంట్ ని రూపొందించినట్లు తెలియజేశారు. దేశంలో విజన్ డాక్యుమెంట్ కి సీఎం చంద్రబాబు శ్రీకారం చుట్టారని, విజన్ ట్వంటీ ట్వంటీ ఫలాలు నేడు కళ్ల ముందు కనిపిస్తున్నాయని చెప్పారు. పరిపాలన అంటే పారిశ్రామికవేత్తలను తరిమివేసి ప్రజావేదికలు కూల్చడం కాదని ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలని హితో పలికారు. విశ్వనగరంగా మారిన హైదరాబాద్ నాడు విజన్ ట్వంటీ ట్వంటీ ఆలోచన నుంచి పుట్టిందేనని పయ్యావుల కేశవ్ గుర్తు చేశారు. అదేవిధంగా రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపేందుకు సీఎం అహర్నిశలు కృషి చేస్తున్నారని చెప్పారు. ఏపీని మళ్లీ నెంబర్ వన్ గా నిలబెట్టేందుకు ప్రయత్నాలు సాగుతున్నాయని తెలిపారు.
ఈరోజు ఆయన ఆవిష్కరించినటువంటి డాక్యుమెంట్ ఏదైతే ఉందో అది కేవలం ఏదో కన్సల్టెంట్లు తయారు చేసినటువంటి పుస్తకాలు కాదు. దీని వెనకాల చంద్రబాబు నాయుడు గారి గంటలు గంటలు, వారాలు వారాలు, రోజులు రోజులు, రాత్రి సెక్రటరేట్లోనే భోంచేసి పదకొండు గంటలు పన్నెండు గంటల దాకా శాఖల వారీగా, వర్గాల వారీగా, గ్రామాల వారీగా, మండల వారీగా ఏ రకమైనటువంటి ప్రణాళికల్ని ప్రజల కోసం కావాలి అని ఆయన ఆలోచనల్ని గ్రంథస్థం చేయడమే ఈరోజు vision document twenty forty seven అనేటువంటి చెప్తా ఉన్నా. విజన్ డాక్యుమెంట్లకి ఈ దేశంలో మూల పురుషుడు ఎవరు అనంటే మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. ఆ రోజున పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ముఖ్యమంత్రి అవగానే విజన్ ట్వంటీ ట్వంటీ డాక్యుమెంట్ తయారు చేస్తే సమాజంలో ఉన్నటువంటి ఆనాటి ప్రతిపక్షంలో ఉన్నటువంటి నాయకులు ఎంతటి అపహాస్యం చేశారు, ఎన్ని నవ్వులు నవ్వారు. ఆయన IT విప్లవాన్ని అందుకోవడానికి ఇంటర్నెట్ కావాలి అని అంటే ఇంటర్నెట్ కాదు, పంప్ సెట్ కావాలి అన్నారు. ఇవాళ పంప్ సెట్ ని ఇంటర్నెట్ తో నడిపేటువంటి దిశకి ఈరోజు రాష్ట్రాన్ని తయారు చేసినటువంటి వ్యక్తి మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు అనేటువంటి చెప్తా ఉన్నా. పంప్ సెట్లని కూడా ఈరోజు ఈ విజన్ డాక్యుమెంట్ అంటే ఏ కంప్యూటరో కాదు, కాడి పట్టిన రైతన్నకేం కావాలి అనేటువంటిది, పొలంలో పనిచేసేటువంటి కూలీకేం కావాలి, వారి పిల్లలకేం కావాలి, వారి భవిష్యత్తులో వారు ఎంత ఎదగాలి అని ఆలోచన చేసేదే ఈరోజు vision twenty forty seven document అనేటువంటిది. ఈ సందర్భంగా చెప్తా ఉన్నా. ట్వంటీ ట్వంటీ డాక్యుమెంట్లో విప్లవం, IT విప్లవాన్ని అందిపుచ్చుకోవాలి అని అంటే నవ్వారు. ఇవాళ దాని ఫలితాలు చూస్తా ఉన్నాం. మన పిల్లలు, మన తెలుగు పిల్లలు పదున్న ఇంజనీరింగ్ కాలేజీలని రెండు వందల
సినీ హీరో అల్లు అర్జున్ ని హైదరాబాద్ చిక్కడపల్లి పోలీసులు అరెస్టు చేశారు. ఉదయం బన్నీ ఇంటికి వెళ్లి అదుపులోకి తీసుకున్నారు. ఇప్పటికే సంధ్యా థియేటర్ యజమానితో పాటు అక్కడ సెక్యూరిటీ వారిని కూడా పోలీసులు అరెస్టు చేశారు. ప్రస్తుతం చిక్కడపల్లి పోలీస్ స్టేషన్ లో విచారణ సాగుతోంది. వైద్య పరీక్షల కోసం ఉస్మానియా ఆసుపత్రికి తీసుకువెళ్లారు. ఆ తర్వాత కోర్టులో హాజరుపరిచారు. అల్లు అర్జున్ పై B N S one eighteen, B N S one nought five read with three by five B N S సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు. One nought five section non bailable case వలన ఐదు నుంచి పదేళ్లు శిక్ష పడే అవకాశం ఉంది. బిఎన్ఎస్ వన్ ఎయిటీన్ వన్ కింద ఏడాది నుంచి పదేళ్ల వరకు శిక్ష పడే అవకాశం ఉంది. ఈ సందర్భంగా అల్లు అర్జున్ తరపు న్యాయవాది హైకోర్టును ఆశ్రయించారు. బుధవారమే పిటిషన్ వేశామని ఇంకా విచారణ జరగలేదని పేర్కొన్నారు. అత్యవసరంగా పిటిషన్ విచారించాలని న్యాయవాది కోరారు.
కొంచెం సార్ బండి సార్.
అల్లు అర్జున్ అరెస్టులో చంద్రబాబు పాత్ర ఉందని వైఎస్ఆర్సీపీ నాయకురాలు లక్ష్మీ పార్వతి తెలిపారు. అల్లు అర్జున్ అరెస్టు తెలంగాణ ప్రభుత్వ కుట్ర అని ఆమె ఆరోపించారు. అందులో చంద్రబాబు ప్రమేయం కూడా ఉందని లక్ష్మీ పార్వతి సంచలన వ్యాఖ్యలు చేశారు. గురు శిష్యులు ఇద్దరూ కలిసి ఇలాంటి చర్యలకు పాల్పడుతున్నారని ధ్వజమెత్తారు. థియేటర్ వద్ద జరిగిన తొక్కిసలాట పోలీసులు థియేటర్ వైఫల్యమేనని స్పష్టం చేశారు. దానికి అల్లు అర్జున్ కి ఎలాంటి సంబంధం లేదని తెలిపారు.
ఆయన అరెస్ట్ చేశారని తెలిసింది మన అల్లు అర్జున్ గారిని. పాపం నిజంగా నాకు బాధ వేస్తుంది. ఎందుకంటే ఎన్ని కుట్ర రాజకీయాలండి, ప్రతి చోట ఈయన చేతులు ఉంటాయి, అందులో సందేహం ఏమీ లేదు. ఇక్కడ ఇరవై తొమ్మిది మంది మన గోదావరి పుష్కరాల్లో చనిపోతే మరి ఇతను ఎన్నిసార్లు అరెస్ట్ చేసి జైల్లో పెట్టాలండి చంద్రబాబు గారిని? ఎన్నిసార్లు చేయాలా? అదేవిధంగా కందుకూరులో దాదాపుగా తొమ్మిది మందిని చంపేశాడు. ఈయన మీటింగ్ ఇరుకు సందులో మీటింగ్ పెట్టి, ఇరుకు సందు అందులో పాపం తొక్కిసలాట జరిగినట్టు తన కోసం జనం విపరీతంగా వచ్చినట్టు చేయటం కోసం, మీడియా కోసం అక్కడ అట్లాగే చేసి తొమ్మిది మందిని చంపాడు. చీరల పంపిణీలో ముగ్గురు ఆడవాళ్ళు ప్రాణాలు కోల్పోయారు. ఈయన ఎన్నిసార్లు జైల్లో పెట్టాలో చెప్పండి? అభిమానంతో వాళ్ళు విరగబడి ఆ రోజు అది అబ్బాయి అన్న కావాలని చేస్తారా? తన సినిమా చూసుకోవాలని ఎలా ఉందో ప్రజాస్పందన తెలుసుకోవడానికి ఆయన వెళ్ళాడు. అది గవర్నమెంట్ తప్పు. ఆయన వస్తున్నప్పుడు లేకపోతే హాలు వాళ్ళు, సినిమా హాలు వాళ్ళు సరైనటువంటి భద్రతా ఏర్పాట్లు చేసుకోవాలి. పోలీసులను పిలిచి పూర్తి కట్టుదిట్టం చేసి ప్రజలు ఓ థ్రెడ్ కట్టి దూరంగా పెడితే అయిపోయేది. వాళ్ళు అవేమీ చేయలేదు కదా, అది తప్పు. అల్లు అర్జున్ది ఎలా అవుతుందండి? మరి ఇంతమందిని చంపినటువంటి చంద్రబాబు నాయుడు ఏమో శుభ్రంగా ఉన్నాడు. తెలియక జరిగిన దాని మీదేమో ఆ అబ్బాయిని అరెస్ట్ చేస్తారా? ఎంత దుర్మార్గం. ఇట్లాగే ఉంటాయి. చంద్రబాబు అక్కడ ఆయన శిష్యుడు ఇద్దరే కదా, మరి ఇద్దరు రెండు రాక్షస పాలనే చేస్తూ ఉన్నారు ఆ రాష్ట్రంలో ఈ రాష్ట్రంలో కూడా. అందువల్ల ఏదైనా దేనికైనా ఒక అంతిమం అనేది ఒకటి ఉంటుంది. తప్పనిసరిగా రైతులకు అన్యాయం చేస్తున్నటువంటి ఈ ప్రభుత్వం తొందరలోనే దాని మూల్యం కూడా చెల్లించుకుంటుంది. రైతులందరూ రోడ్డు మీదకి వచ్చే పరిస్థితి కూడా వచ్చింది. ఈరోజు ప్రతి చోట సక్సెస్. మా మీటింగ్లు ఎక్కడికి వెళ్ళినా రైతులు వచ్చి స్వచ్ఛందంగా రైతులు జాయిన్ అయ్యారు. కానీ ఆ వార్తలు రానియకుండా చెయ్యొచ్చు. అతను ఏం చేసినా సరే ప్రజాస్పందనని ఎవరు ఆపలేరు. కొద్ది కాలం మాత్రమే అధికారం మిమ్మల్ని అడ్డుకోగలుగుతుంది.
రైతాంగ సమస్యల పరిష్కారం కోరుతూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆందోళన చేపట్టింది. ఈ మేరకు అన్నదాతకి అండగా వైసీపీ అనే నినాదంతో కలెక్టర్ కార్యాలయం వద్ద ధర్నా చేపట్టి నిరసన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీ వైసీపీ గుంటూరు పల్నాడు జిల్లాల regional coordinator Modugula Venugopal Reddy, Y C P జిల్లా అధ్యక్షులు అంబటి రాంబాబు, ఎమ్మెల్సీ లీలాపిరెడ్డి, మాజీ M L A Annabathuni Sivakumar, mayor Kavati Manohar Naidu, deputy mayor Diamond Babu, party నేతలు నూరి ఫాతిమా, అంబటి మురళి, బలసాని కిరణ్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా కూటమి ప్రభుత్వంపై నేతలు తీవ్ర విమర్శలు చేశారు. రైతులను ఆదుకోవటంలో ప్రభుత్వం పూర్తిగా విఫలమైందని తెలియజేశారు. రైతులు పండించిన ధాన్యం పూర్తి స్థాయిలో కొనుగోలు చేయటం లేదని తెలిపారు. పంటలకు గిట్టుబాటు ధర కూడా దక్కటం లేదని అన్నదాతలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని తెలియజేశారు. అదేవిధంగా రెండు వేల ఇరవై ఏడులోని జమిలీ ఎన్నికలు వస్తాయని, జగన్ మళ్లీ ముఖ్యమంత్రి అవటం ఖాయమని వారు స్పష్టం చేశారు.
Support చేయాలని, మద్దతు ధర ఇవ్వాలని ఈ రోజు జిల్లా హెడ్ క్వార్టర్ అయిన గుంటూరు ఆలోచిద్దాం. గత ఐదు సంవత్సరాలు ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో
అంబటి రాంబాబు గారు అప్పుడు మేమంతా ఆయన చెప్పటం, మేమంతా పనిచేయటం, మళ్ళీ అధికారంలో తీసుకురావటం.
కూటమి ప్రభుత్వానికి ఎన్నికల మేనిఫెస్టోకు సంబంధించి కానీ లేదా సమస్యల పరిష్కారానికి సంబంధించి కానీ ఎక్కడా కూడా ఏ వర్గంతో కూడా కనీసం చర్చలు కూడా జరిపే పరిస్థితులు ఇవాళ ఈ రాష్ట్రంలో పరిస్థితులు లేని లేవు. ఈ రాష్ట్రంలో రైతాంగానికి సంబంధించి గడిచిన ఇరవై రోజులుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో అన్ని జిల్లాల్లో కూడా ఓ పక్క తడిసిన ధాన్యాన్ని కొనుగోలు చేయాలని, మరో పక్క రైతు పండించినటువంటి పంటని, పత్తి పంటని సిసిఐ ద్వారా కొనుగోలు చేయించాలనే తపన తాపత్రయంతో అధికారులు చుట్టూ తిరిగాం. రైతుల పక్షాన ఎక్కడైతే రైతులు ఇబ్బందులు పడతా ఉన్నారో ఆ రైతుల దగ్గరికి వెళ్ళి వాళ్ళ సమస్యల్ని ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చే విధంగా అన్ని ప్రాంతాల్లో కూడా ఇరవై ఆరు జిల్లాల్లో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి నాయకులందరూ కూడా పనిచేసినటువంటి పరిస్థితి. నిజంగా మేము కూడా ఆశపడ్డాం, ఎందుకంటే రాష్ట్రంలో రైతాంగం పడుతున్నటువంటి ఇబ్బందులు ప్రభుత్వానికి కూడా స్పష్టంగా తెలిసినటువంటి పరిస్థితుల్లో ఈ ప్రభుత్వం తప్పనిసరిగా స్పందిస్తుందనే భావన అనుకున్నాం, ఊహించుకున్నాం. కానీ దురదృష్టం, ఎందుకంటే చంద్రబాబు నాయుడు ఎప్పుడూ కూడా చెప్తా ఉంటాడు, రైతు వ్యవసాయం దండగనే మాట. ఆయన మనసులోని మాటకు అనుగుణంగా ఈ రోజు రాష్ట్రం
గుంటూరు జిల్లా కలెక్టర్ గారిని కలిసి, వారు లేకపోతే డిఆర్ఓ గారిని కలిసి ఒక వినతి పత్రాన్ని ఇవ్వడం జరిగింది. ప్రధానంగా మూడు డిమాండ్లు చేస్తున్నారు. ఎందుకంటే కొన్ని ప్రాంతాల్లో కోతలు అయిపోయాయి, నూర్పిళ్ళు అయిపోయాయి. ముఖ్యంగా తెనాలి డివిజన్లో రైతాంగం చాలా వరకు ధాన్యాన్ని ఎక్కడ తడిచిపోతుందని కళ్ళల్లోనే అమ్ముకున్నారు. అది కూడా దారుణమైన రేటుకు అమ్ముకున్నారు. పదమూడు వందలు, పన్నెండు పదమూడు వందల యాభై, పద్నాలుగు వందలు. ఎక్కడ కూడా ఈవెన్ వన్ పర్సెంట్ కూడా మద్దతు ధర ఇచ్చి కొన్నటువంటి పాపాన ఈ ప్రభుత్వం పోలేదు. కనీసం ఇంకా మిగిలినటువంటి ధాన్యాన్ని అయినా సరే మీరు మద్దతు ధర ఇచ్చి కొనాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఇది పోతే ఇక ఈ పల్నాడు ప్రాంతంలో ఇంకా కోతలు కాల, ఇంకా బాగా లేతగా వేశారు. అక్కడ వచ్చేటటువంటి పంటనైనా కనీసం కొనుగోలు కేంద్రాలు పెట్టి మిల్లర్ల చేతిలో పెట్టుకోకుండా, దళారుల చేతిలో పెట్టుకోకుండా వాటికైనా పదిహేడు వందల నలభై రూపాయలు ఇచ్చి మీరు కొనవలసిందిగా మేము రెండో డిమాండ్ చేస్తున్నాం. మూడో డిమాండ్ ఏంటంటే, చంద్రబాబు నాయుడు గారు రైతు భరోసా తీసేసి అన్నదాత సుఖీభవ అని పెట్టి ఇరవై వేల రూపాయలు ఇస్తాను అని చెప్పి చెప్పారు. దాని వరకు ఇంతవరకు లేదు. తక్షణమే ఇరవై వేల రూపాయలు రైతులకు ఇవ్వాలని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. దాంతో పాటు ఆరుదడి పంటలైనటువంటి ఏదైతే శనగ,
మందకృష్ణ మాదిగపై మహాసేన రాజేష్ చేసిన వ్యాఖ్యల్ని స్వర్ణాంధ్ర ఎంఆర్పీఎస్ నేతలు ఖండించారు. ఈ మేరకు గుంటూరులోని అంబేద్కర్ విగ్రహం వద్ద ధర్నా చేపట్టారు, నిరసన వ్యక్తం చేశారు. కార్యక్రమంలో స్వర్ణాంధ్ర ఎంఆర్పీఎస్ జిల్లా అధ్యక్షులు మక్కెన ప్రభాకర్, ఇతర నేతలు పాల్గొన్నారు. ఎస్సీ వర్గీకరణ చేయటం ఇష్టం లేక మాలలు తమపై విమర్శలు చేస్తున్నారని చెప్పారు. ఎవరు ఎన్ని విమర్శలు చేసినా కూడా వర్గీకరణ ఆపే ప్రసక్తే లేదని తెలిపారు.
ఈ భారతదేశంలో ఉండవటువంటి మాదిగ మరియు మాదిగ ఉపకులాల వారికి ప్రతి ఒక్కరికి మాదిగ కులం తరపున ఉద్యమ నమస్కారాలు తెలియపరుస్తున్నాను. ఈరోజు స్వర్ణాంధ్ర ఎంఆర్పిఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు యేసుబాబు మాదిగ గారి ఆదేశాల మేరకు ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. ముఖ్య ఉద్దేశాలు రెండు ఉన్నాయి. ఒకటి, పీడిత కులాల వారు, అణగారిన వర్గాల వారు అని అణిచివేతకు గురైన మాలా మాదిగలని, అన్నిట్లో వెనుకబడిపోతున్న వారిని, అంటరాని వారిగా చూసిన అర్ధ కులాల వారికి ముందుగా నిలబెట్టాలని, పీడిత ప్రాంతాలు పీడిత ప్రజలుగా పిలువబడుతున్న ఎస్సీలను కాకుండా విద్యా ఉద్యోగ రాజకీయాలలో రాణించగలిగితే సమాజంలో సమానత్వం కలుగుతుందని గొప్ప ఆలోచన చేసిన వ్యక్తి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు భారతదేశానికి భారత రాజ్యాంగం నిర్మించి అందించే సమయంలో ఎస్సీలకు ప్రత్యేకమైన చట్టాలను, రిజర్వేషన్లు కల్పించి అందించారు. అందుకు గాను ఎస్సీలో ఉండబడిన మాదిగ మరియు మాదిగ ఉపకులాల వారు కట్టె కాలేంత వరకు రుణపడి ఉంటామని మీడియా సమక్షాన ప్రజలందరికీ తెలియపరుస్తున్నాము. అయితే భారత రాజ్యాంగం ఇచ్చిన నాటి నుంచి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు సమాజంలో సమానత్వం కల్పించడానికి ఇచ్చిన రిజర్వేషన్ ఫలాలను అన్నదమ్ములుగా పిలువబడుతున్న, ఒక తల్లికి పుట్టిన బిడ్డలుగా పిలువబడుతున్న మాలా మాదిగలు, వారిలో మా మాలలు రిజర్వేషన్ ఫలాలను ఎక్కువ శాతం అనుభవిస్తున్నారని, ఇంకా దిగజారిపోతున్న మాదిగలని ఇంకా దిగజారిపోయేలాగా బ్రతకటానికి ఎటువంటి ప్రభుత్వం నుంచి కానీ సహకారం అందించకుండా అడ్డుపడుతున్న కొంతమంది దుర్మార్గ దుర్మార్గ ఆలోచన కలిగిన మాలలు వ్యతిరేకిస్తూ అన్నిటికీ దూరపరుస్తున్నారు. అయితే ఆ అన్యాయానికి గురవుతున్న మాదిగలు కొంతమంది మేలుకొని పంతొమ్మిది వందల తొంభై మూడులో మాదిగ దండోరాని మాదిగ పెద్దలు ఏర్పాటు చేసి.